ఈ వీడియోలో ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం మనం. సో ఈ వీడియోకి నేను సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పను, లైక్ చేయండి అని చెప్పను, బట్ కమెంట్ చేయండి అని మాత్రం చెప్తా. ఎందుకంటే ఒపీనియన్ నాకు ఇంపార్టెంట్ మీది. సో మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కమెంట్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. సో ఇది ఒక్క రిక్వెస్ట్ అయితే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పే ముందు మనం ఒక ఒక కథ లాంటిది చెప్పుకొని ఆ తర్వాత ఇన్సిడెంట్ గురించి చెప్పుకుందాం. సో పదో తరగతిలో ఒక స్కూల్లో నైన్త్ క్లాస్ చదివే ఒక కుర్రోడు సరదా సరదాగా తిరుగుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు చదువుకుంటూ ఉండేవాడు. మార్కులు కూడా పర్లేదు బాగానే వచ్చాయి. బట్ తనకి ఇన్స్టాగ్రామ్ అనేది పరిచయం అయింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ చాలా ఆనందంగా గడిపే కుర్రోడు ఎందుకో ఏమైందో తెలియదు కానీ ఇన్స్టాగ్రామ్ని హ్యాక్ చేస్తే ఎలా ఉంటుంది అని అనిపించిందో ఏమో కానీ ఎక్కడ నేర్చుకున్నాడో ఆ అతి తెలివి ఇన్స్టాగ్రామ్ని హ్యాక్ చేయటం. సో అదే స్కూల్లో అదే తనతో పాటు చదువుకునే నైన్త్ క్లాస్లో ఓ నలుగురు అమ్మాయిలు ఐడీలు తీసుకున్నాడు. ఆ ఐడీల్ని హ్యాక్ చేశాడు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. సో తన వరకే ఇబ్బంది పెడుతున్నాడా అంటే అది కాదు, తనతో పాటు మిగిలిన వాళ్ళకి కూడా ఆ ఐడీలకు సంబంధించి హ్యాకింగ్ ఇచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో మాట్లాడండి, మీ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ దగ్గర నుంచి ఏవైనా తీసుకోండి అని ఒక కోవలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇదంతా జరిగింది. కొన్ని రోజులు బాగానే ఉంది. ఆ అమ్మాయిలు తట్టుకోలేకపోయారు. స్కూల్ ప్రిన్సిపల్కి అయితే చెప్పారు ఇలా ఇతను చేస్తున్నాడు అని. ఎలా తెలుసుకున్నారు అనేది మనం పక్కన పెడదాం, ఎందుకంటే ఆ విషయం గురించి మనకి ఇంకా తెలియదు కాబట్టి. బట్ వీడే అని అయితే ఖచ్చితంగా తెలుసుకున్నారు. సో వీడి మీద ఏం చేశారంటే ఈ నైన్త్ క్లాస్ కుర్రోడి మీద ఆ నలుగురు అమ్మాయిలు తీసుకెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేశారు. I mean head మాస్టర్కి కంప్లైంట్ చేశారు. సో చేస్తే ఆ హెడ్ మాస్టర్ వాడిని పిలిచి కొట్టాడు. సో కొట్టి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి విషయం చెప్పాడు, మీ పిల్లోడు ఇలా చేశాడు, ఇన్స్టాగ్రామ్ని హ్యాక్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడంట, మార్ఫ్ చేస్తున్నాడంట ఫొటోస్ని అని. ఆ తల్లిదండ్రులు రివర్స్లో ఏం చేశారో తెలుసా? స్కూల్లో హెడ్ మాస్టరు అలాగే ఉపాధ్యాయులు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా పిల్లోని కావాలని చెప్పి వాంటెడ్గా కొట్టారు అని చెప్పి తాలూకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో వీళ్ళు కంప్లైంట్ అవుతుంటే తాలూకా పోలీస్ స్టేషన్ వాళ్ళు స్కూల్కి వచ్చారు. సో స్కూల్కి వచ్చిన వాళ్ళకి విషయం చెప్పారు, ఇలా నైన్త్ క్లాస్ అమ్మాయిని ఇలా ఇబ్బంది పెట్టాడు తన తోటి విద్యార్థులను వాళ్ళు కూడా, కానీ వీడు ఇలా ఇబ్బంది పెట్టడం వల్ల ఆ రోజు మేము వాడికి భయం చెప్పాలని చెప్పి కొట్టాం తప్ప వాడిని ఏదో వాంటెడ్గా వాడి మీద మాకేదో పగుండి మేము కొట్టలేదు అని ఒక స్టోరీ అయితే చెప్పారు. స్టోరీ కాదు, అది నిజమే కాబట్టి చెప్పారు. బట్ వీళ్ళు తల్లిదండ్రులు ఆ పిల్లడు ఊహించని ఒక కథ ఇప్పుడే ట్విస్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే టెన్త్ క్లాస్లో ప్రతి ఒక్కరూ పదహారు పదిహేడు సంవత్సరాల లోపే ఉండేవాళ్ళు. సో నైన్త్ క్లాస్ అంటే మోస్ట్లీ పదిహేను సంవత్సరాలు లేదా పద్నాలుగు సంవత్సరాలు ఉంటారు. బట్ వీడి మీద ఇప్పుడు FOCSO యాక్ట్ కింద కేసు నమోదు చేసి పోలీసులు తిరిగి రివర్స్లో కేసు పెట్టినోడిని అలాగే కేసు పెట్టించిన అమ్మా నాన్నని వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి జైల్లో వేశారు.
సో ఇక్కడ నేను అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, తన కొడుకు తప్పు చేస్తాడు అని తెలిసి కూడా సమర్థించిన తల్లిదండ్రులదా తప్పు, లేదా చిన్న వయసులోనే స్కూల్కి వెళ్లకుండా నీ ఇన్స్టాగ్రామ్ చూడు, అన్నం తినేటప్పుడు ఇన్స్టాగ్రామ్లు చూడు, తినకపోతే ఫోన్లు అప్పగించే తల్లిదండ్రులదా తప్పు, అలాగే మందలించడం చేసిన ఆ హెడ్ మాస్టర్ అలాగే ఆ టీచర్స్ చేసిన తప్ప, ఇక్కడ ఎవరిది తప్పు అనేది పక్కన పెడదాం మనం. సో కొంచెం సేపు, ఎందుకంటే ఆ వయసులో వాడు తెలియక చేసిన తప్పుని తెలిసి కూడా తల్లిదండ్రులు సమర్థించారు. నా మటుకు నాకైతే ఆ తల్లిదండ్రుల అతి తెలివి, అతి ప్రేమ ఈ రెండునే ఆ పిల్లోన్ని ఒక ముద్దాయిగా క్రియేట్ చేసి ఈరోజు FOCSO యాక్ట్ కింద ఆ పిల్లోన్ని అరెస్ట్ చేసేలాగా చేశారు. స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులకి ఉపాధ్యాయులు చెప్పినప్పుడే వాళ్ళు ఖచ్చితంగా మా పిల్లోడు తప్పు చేశాడు కాబట్టి మీరు కొట్టారు, ఏంట్రా ఈ పని నీకు అని చెప్పి ఇంటికొచ్చి వాడికి అర్థమయ్యేలాగా చెప్పి వాడికి ఒక కౌన్సిలింగ్ లాంటిది ఇచ్చింటే ఈరోజు వాడు బాగుపడేవాడు, వాడి జీవితం కూడా బాగుపడేది. బట్ వీళ్ళు చేసిన అతి తెలివి వల్ల మా పిల్లోన్నే కొడతారా, తప్పులు అందరూ చేయట్లేదా, మా పిల్లోడు మాత్రమే చేస్తున్నారా? తప్పు ఎవరు చేసినా తప్పే, అది మీ పిల్లోడు చేసినా తప్పే, నేను చేసిన తప్పే, చూస్తున్న మీరు చేసినా తప్పే. మేబీ మనం తప్పు చేసి ఈరోజు మనం దొరకలేదు అని అనుకోవచ్చు కానీ బట్ ఏదో ఒకరోజు ఖచ్చితంగా దొరుకుతారు. సో నేను ఈ వీడియోలో ఇందాక ముందుగానే చెప్పినట్టు కమెంట్ చేయండి మీ ఒపీనియన్ అనేది. ఈ వీడియోలో ఎవరిది తప్పు, స్కూల్ టీచర్స్ తప్ప, లేకపోతే ఉపాధ్యాయుడి తప్ప, హెడ్ మాస్టర్ తప్ప, తల్లిదండ్రులు తప్ప, అసలు ఆ పిల్లాడిదే తప్ప, లేదా ఇన్స్టాగ్రామ్ ఐడీలు క్రియేట్ చేసుకున్న ఆ అమ్మాయిలు తప్ప, సో ఇలా ఎవరిది తప్పు? సో ఈ రియల్ ఇన్సిడెంట్ అని చెప్పాడు కదా, సో FOCSO కేసు కావడం వల్ల వాళ్ళ పేర్లు మనం బయటకు చెప్పకూడదు. ఈ ఇన్సిడెంట్ మొత్తం అనంతపురం జిల్లాలో జరిగింది. సో అనంతపురం జిల్లాలో జరిగిన ఈ ఇన్సిడెంట్ మొన్న మధ్య పేపర్లో వచ్చింది. నేను దాన్ని చూసి ఇలా కూడా జరుగుతున్నాయి కదా అనే ఒక అవేర్నెస్ లాంటిదే మీ ముందుకు తీసుకొచ్చాను. సో మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో మీద కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.